నమస్తే, welcome back to Morning News with journalist Praveen. Today Eenadu main పేపర్లో వార్త చూసుకుంటే ముంబయిలో కుండపోత అంటూ మెయిన్ వార్త ఉన్నది. చిగురుటాకుల వణికిన ఆర్థిక రాజధాని అంటూ వార్త. అయితే ముంబైలో కుండపోత వర్షాలు కురవడంతో అక్కడ ఉన్నటువంటి రోడ్లు, అక్కడ జనజీవనం అనేది స్తంభించడం జరిగింది. చాలా ఎక్కువగా భారీ ఎత్తున వర్షం పడడంతో ఆర్థిక రాజధాని చిగురుటాకులా వణికిపోయిందంటూ వార్తలో ఉన్నది. అయితే నిన్న ముంబైలో వర్షం బాగా పడ్డదట, దానికి సంబంధించినటువంటి వార్త. 30న ఖరారు దేంది? పిసిసి కార్యవర్గ మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాలు వాయిదానట. ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే అందుబాటులో లేనందువల్లే. అయితే పిసిసి కార్యవర్గం మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాలు వాయిదా చేసిర్రంట. ఎందువల్ల అంటే ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు ఢిల్లీలో అందుబాటులో లేరట, దానివల్ల వాయిదా పడ్డది. అయితే 30న ఖరారయ్యే అవకాశం ఉందన్నట్టు మనకు తెలుస్తున్నది వార్తలో. ఓకే, కేటీఆర్కు అనిషా నోటీసులు, ఫార్ములా ఈ రేసులో 28న విచారణకు రావాలని పిలుపు. అయితే ఫార్ములా ఈ రేసు కేసులో 28న విచారణకు రావాలని కేసీఆర్ గారికి, అది కేటీఆర్ గారికి నోటీసులు పంపినటువంటి వార్త మనకు ప్రధానంగా కనబడుతున్నది. విదేశీ పర్యటన కారణంగా ఆ రోజు హాజరు కాలేనన్న మాజీ మంత్రి. అయితే విదేశీ పర్యటనలో ఉన్నారట కేటీఆర్ గారు. అయితే నేను ఆ రోజు ఆ డేట్లో నేను హాజరు కాలేనన్న అని వారు సమాధానం ఇవ్వడం జరిగింది. మెయిన్ ప్రధాన వార్తలో ఉన్నది. ఓకే, ఎమ్మెల్సీ కవితతో దామోదర్ రావు, మోహన్ రావు భేటీ. ఎమ్మెల్సీ కవిత గారితోటి దామోదర్ రావు, మోహన్ రావు గారు భేటీ అయినటువంటి వార్త మనకు ప్రధాన వార్తగా నిలిచింది. ఓకే, అయితే మాట్లాడుకున్నారు పిలిచి. దయ్యాలకు నాయకత్వం వహించిన కేసీఆర్ దేవుడు ఎలా అవుతారు అని భట్టి విక్రమార్క గారు క్వశ్చన్ చేసినటువంటి దృశ్యం. అయితే ఆ దయ్యాలకు నాయకత్వం వహిస్తున్న కేసీఆర్ దేవుడు ఎలా అవుతారు అన్నట్టు క్వశ్చన్ చేసారు. వాస్తవమే కదా. ఇప్పుడు దేవుడు మంచి మార్గంలో నడుస్తాడు కాబట్టి ఆ దయ్యాల పక్క మీద దయ్యాలు ఉండే అవకాశం లేదు, దూరం దూరమే ఉంటాయి దేవునికి. మంచిగా మాట్లాడింది భట్టి విక్రమార్క గారు ఇచ్చినటువంటి వార్త. ఓకే, విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటర్ అంటూ వార్త ఉన్నది. అయితే విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటరు నిర్వహిస్తున్నారట. అన్ని రకాల గణాంకాలు, పథకాలకు కేంద్రీకృత డాష్ బోర్డు తొలి విడతలో ఎనిమిది విభాగాల పనులు పూర్తి అట. అయితే విద్యాశాఖకు కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యము ఇక్కడ కనబడుతున్నది. ఓకే ప్రజలారా, రాహుల్ గాంధీతో పిసిసి అధ్యక్షుడి భేటీ. రాహుల్ గాంధీ గారితోటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు, గౌడ్ గారు భేటీ అయ్యారు అన్నట్టు మనకు వార్త కనపడుతున్నది. ఓకే ప్రజలారా, R News HD YouTube ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రజలారా. మనం ఎక్కడ ఏ అన్యాయం జరిగినా క్వశ్చన్ చేసే హక్కు, ధైర్యము మనకు ఉన్నది కాబట్టి R News HD YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.